అందరికీ నమస్కారం. 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా రంగన్నగూడెం ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఈరోజు మనం హెచ్ఎం గారిచే జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులు, అట్లాగే ముఖ్యంగా మన టీచర్స్, అట్లాగే విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మనం దేశంలో శాంతిగా, అలాగే మిత్రులందరితో, కుటుంబంతో ఇవాళ సాఫీగా జీవనం సాగిస్తున్నామంటే ఆ రోజు 1950కి ముందు ఎంతో మంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాతగా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలని ఒకసారి చూసి అందులో ఉన్న మంచిని అందరూ తీసుకుని మనం రాజ్యాంగాన్ని తీసుకురావడం జరిగింది. అత్యుత్తమ రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు ఆయన. 1950 నుంచి మనం ఈ రాజ్యాంగం అమల్లో ఉంది. ఇవాళ 77వ రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ఒక సూచన చేస్తా ఉన్నా, మీరు విద్య మీకు ఆస్తి, పేదరికం మీకు అడ్డు కాదు. మీరు చదువుకుని ముందుకెళ్తే మీకు సపోర్ట్ చేయడానికి గ్రామంలో ఆర్ఆర్బిఎస్ నుంచి కానీ గ్రామ పెద్దలుగా మేము ఎప్పుడూ ముందుంటాం. మీరు ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇదే స్కూల్లో చదివి ఎంతో మంది గతంలో ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి అత్యుత్తమ కంపెనీల్లో పనిచేస్తా ఉన్నారు. అట్లాగే ఐఎఫ్ఎస్ కొంతమంది అయ్యారు. అట్లాగే సివిల్ సర్వీస్ లో కూడా ముందుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తే మేము చదివినప్పుడు ఈ ఒక్క షెడ్డే ఉండేది, లేదా మిగిలినంత పాకలు ఉండేది. అట్లాగే ఆ తర్వాత కాలంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా వచ్చింది. అట్లాగే మీరందరూ కూడా ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. మన బాపులపాడు మండలంలోనే మన పక్కన ఉన్నటువంటి తిప్పనగుంట నుంచి ఇద్దరు ఐపీఎస్లు, ఒక ఐఏఎస్ కృష్ణబాబు గారు ఉన్నారు. కృష్ణబాబు గారు ఇప్పుడు ఆర్ఎంబి ప్రధాన కార్యదర్శి, స్పెషల్ సెక్రటరీ టు గవర్నమెంట్ ఉన్నారు. అంటే అత్యుత్తమ స్థాయికి వెళ్ళాడు ఆయన. ఇక చీఫ్ సెక్రటరీ ఒకటే మిగిలి ఉంది. అట్లాగే ఇంకా ఎంతో మంది మన బాపులపాడు మండలం నుంచి ఇంతకంటే మామూలు ఆర్డినరీ స్కూల్లో చదివి ముందుకే వెళ్తూ జరిగింది. ఇవాళ మీకు బోల్డంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దశ దిశ నిర్దేశంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, అట్లాగే ముఖ్యంగా మనందరికీ ఆశాజ్యోతి మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు అనేక సంస్కరణలు తీసుకొచ్చారు ఈ ప్రభుత్వం వచ్చినాక. అట్లాగే సర్వేపల్లి రాధాకృష్ణ కిట్స్ కానీ, అట్లాగే వారానికి ఒక రోజు నో బ్యాగ్ డే కానీ, అట్లాగే మనం ముఖ్యంగా ఈరోజు మీకు అకౌంట్లో తల్లికి వందనం కానీ ఇవన్నీ కూడా వేయటం జరిగింది.
ఏసీ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కానీ కొంత బాధాకరమే, స్ట్రెంత్ పడిపోతా ఉంది 79. ముఖ్యంగా మీరు ఈ స్కూల్లో చాలా మంది ఎంఎస్సి బీడీలు కానీ అట్లాగే ఎంఏ బీడీలు కానీ చాలా క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. ఇంతకంటే ఇవాళ బయట ఉన్నటువంటి సెకండ్ వీరవల్లో లేకపోతే బాపులపాడు విమర్శ కోసం కాదు, అలాంటి స్కూల్లో 10th class చదివిన వాళ్ళు పాఠాలు చెప్తారు. ఇక్కడ చాలా క్వాలిఫైడ్ ఉన్నారు కాబట్టి వచ్చే సంవత్సరం కన్నా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి ఈ స్కూల్లో ఎస్ఎంసీ చైర్మన్ గారు, మీ ప్రజాప్రతినిధులు, మీరు మనం అందరం కూడా రేపు మళ్ళీ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ మనం అందరం దగ్గరుండి ఎట్టి పరిస్థితుల్లో 100 చేయడానికి మన ప్రయత్నం చేద్దాం. అట్లాగే ఇప్పుడు సర్పంచ్ గారు చెప్పినట్టు, హెచ్ఎం గారు అడిగినట్టు ఒక గ్రౌండ్ కావాలన్నారు. మేము దాన్ని వెంటనే తీర్మానం చేసి ఫెన్సింగ్ వేసి ఒక 15 రోజుల్లోనే మీకు ఈ గ్రౌండ్ అప్పచెప్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అట్లాగే ఇంకా ఏది కావాలన్నా మేము చేయడానికి సిద్ధంగానే ఉన్నాం. ఎందుకంటే ఈ స్కూలు విద్యార్థిగా అట్లాగే ఎస్ఎంసీ ఎక్స్ఎంసీ మెంబర్గా మీకు ఏ ఏ సహాయం కావాలన్నా మేము ముందుకెళ్ళడానికి సిద్ధంగానే ఉన్నాం. అయితే భవిష్యత్తులో మీరందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక సంకల్పం చేసుకుని మీరేదైతే మీరు గోల్ సెట్టింగ్ చేసుకున్నారో ఆ గోల్ ప్రకారం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇవాళ సమాజంలో బోల్డన్ని అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ అయిపోయినాక 8th class అయిపోయినాక మనకి వీరవల్లో 9th 10th అయిపోయినాక మళ్ళీ ఇంటర్ లాయర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్ ఆఫీసర్లుగా, అట్లాగే లేకపోతే డాక్టర్స్ గా ఇంకా ఇంకా సమాజంలో ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఎన్నో అవకాశాలు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీరు పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ ఇంటి పక్కన కానీ మీ కుటుంబంలో కానీ నెక్స్ట్ వచ్చేది ఎవరున్నా రేపు 1వ తరగతికి ఎక్కువ మందిని చేర్చేలా మనం ప్రయత్నం చేద్దాం. మీరు కూడా మీ తల్లిదండ్రులకు చెప్పి ఇదే స్కూల్లో ఎక్కువ మందిని తీసుకొచ్చి మళ్ళీ 100 శాతం తీసుకురావడానికి మనం అందరం ప్రయత్నం చేద్దామని చెప్పి మీకు మనవి చేస్తూ అందరికీ విద్యార్థిని విద్యార్థులకు 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.